అప్లైన్. మనం ఈ భూమిపైకి రావడానికి మన తల్లిదండ్రుల పాత్ర ఎంత ముఖ్యమో, మనకు ఆర్థిక స్వాతంత్రం రావడానికి మన యొక్క అప్లైన్ పాత్ర అంత ముఖ్యం. ఏ విధంగా అయితే మన తల్లిదండ్రులకి ఆజన్మాంతం రుణపడి ఉంటామో, అలాగే నెట్వర్క్ మార్కెటింగ్ లో అప్లైనర్కి అంతే రుణపడి ఉండాలి. మీ సక్సెస్ఫుల్ అప్లైనర్ని మీరు సక్సెస్ అయ్యేంత వరకు ఎంత గట్టిగా పట్టుకోవాలంటే, తల్లి కోతిని పిల్ల కోతి ఎలాగైతే పట్టుకుంటుందో అంత గట్టిగా పట్టుకోవాలి. మనం చాలాసార్లు చూస్తుంటాం, కొండలకి దిగినా చెట్లకి దిగినా అస్సలే పిల్ల కోతి తల్లి కోతిని వదిలిపెట్టదు. సింపుల్ నెట్వర్క్ మార్కెటింగ్ లో అప్లైన్ అండ్ డౌన్ లైన్ యొక్క రిలేషన్ అంత గట్టిగా ఉండాలి. అప్లైనర్ డౌన్ లైన్ పట్టుకొని గుర్తుపెట్టుకోండి, తల్లి కోతినే పిల్ల కోతి పట్టుకుంటుంది. అంత గట్టిగా మీరు సక్సెస్ అయ్యేంత వరకు గట్టిగా పట్టుకోవాలి. అలాగా మీరు సక్సెస్ఫుల్ అప్లైనర్ని ఫాలో అవ్వాలి. అంత గట్టిగా పట్టుకుంటేనే అతన్ని మీరు ఫాలో అవుతున్నట్టు లెక్క. అతను ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో అవమానాలు పడి ఆ స్టేజ్కి వచ్చి ఉంటాడు కాబట్టి అతని మాట ఒక తారక మంత్రం అవ్వాలి. అతను ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఎంత ఖర్చైనా ఎంత దూరమైనా తప్పకుండా ప్రతి మీటింగ్కి ప్రతి ట్రైనింగ్కి వస్తూ పోతూ ఉండాలి. అతను చెప్పింది చెప్పినట్టుగా మీరు కొంతకాలం పాటు విని తీరాల్సిందే. అప్పుడే మీ డౌన్ లైన్ మీ మాట వింటారు. కాబట్టి సక్సెస్ఫుల్ అప్లైనర్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. అతను చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టుగా విని తీరాలి. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో అది చాలా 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 మ్యాండేటరీ, ఇది గుర్తుపెట్టుకోండి.